హాయ్ అండి, this is Lakshmi. Welcome to our channel Keerthi's Kitchen and Vlogs. ఏంటి కిచెన్ అన్నారు, వ్లాగ్స్ అన్నారు, ఈ శారీస్ ముందేసుకొని కూర్చున్నాను అని అని చెప్పేసి అనుకుంటున్నారా? మీరు అలా అనుకోవడంలో తప్పేం లేదులేండి. ఎందుకంటే ఈరోజు నేను మీతో ఒక విషయం షేర్ చేసుకోబోతున్నాను. అదేంటి అని అనుకుంటున్నారా? నేను రీసెంట్గా sarees business స్టార్ట్ చేశానండి. ఇప్పటి వరకు మన ఛానల్లో ఎలాంటి వీడియోస్ కూడా అప్లోడ్ చేయలేదు. అంటే లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయలేదు, షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేశాను. కానీ నేను చెప్పలేదన్నమాట నా ఓను స్టాక్ అని చెప్పేసి. అదంతా హ్యాండ్ స్టాక్ తీసుకొచ్చి సేల్ చేస్తున్నానండి. ఇప్పటి వరకు మన ఛానల్లో అయితే నేను ఎక్కడ నేను షేర్ చేసుకోలేదు. అందుకని ఈరోజు నేను మీతో షేర్ చేసుకుందామని, అలాగే మన కలెక్షన్లో కొన్ని శారీస్ మీకు చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. అలాగే మీ అందరికీ నా తరపున ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ఈ ఛానల్కి మీరందరూ ఎంత బాగా సపోర్ట్ చేశారో అలాగే ఈ బిజినెస్లో కూడా మీ సపోర్ట్ నాకు అలానే ఉంటుంది అనుకుంటున్నాను. ఈ ఛానల్ వచ్చేసి మనం కుకింగ్కి అలాగే వ్లాగ్స్ పెట్టుకున్నాం కదా. ఈ ఛానల్లో sarees update అంటే చూస్తారో చూడరో అని చెప్పేసి నేను నేను శారీస్కి సంబంధించి ఒక ఛానల్ అనేది ఓపెన్ చేశానండి. ఛానల్ పేరు వచ్చేసి విజయలక్ష్మి శారీస్ మాచర్ల. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. మీ లవ్ అండ్ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉంటుందని అని చెప్పేసి ఆశిస్తున్నానండి. అలాగే ఈరోజు మీకు కొంచెం కలెక్షన్ అనేది చూపిస్తాను. sarees update డైలీ కావాలంటే విజయలక్ష్మి శారీస్ మాచర్ల ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు అందిస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఈ కలెక్షన్లో మీకు ఏదైనా శారీ నచ్చినట్టయితే స్క్రీన్ షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్లో మీరు ఆర్డర్ అనేది బుక్ చేసుకోవచ్చు. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి కింద టైటిల్లో ఇస్తానండి.
నచ్చిన కలెక్షన్ని స్క్రీన్ షాట్ తీసి మీ ఆర్డర్ అనేది బుక్ చేసుకోండి.
లేట్ చేయకుండా మన కలెక్షన్ అనేది చూసేద్దాం. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. ఓవరాల్ శారీ లుక్ అయితే ఇలా ఉందండి. మనకి పై వైపున వచ్చేసరికి ఇలా స్మాల్ బార్డర్ ఉంటుంది, కింద వైపు వచ్చేసరికి బిగ్ బార్డర్ ఉంటుంది. శారీ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. క్లాత్ వచ్చేసరికి మోషిఫాన్ క్లాత్కి మనకి బ్రాసో బార్డర్ ఇచ్చాడు. బార్డర్ హైలైట్ అండి శారీకి. Yellow colour sari, pink colour border, pink colour blouse, అలాగే పళ్ళు కూడా పింక్ ఉంటుందండి. పళ్ళు డిజైన్ చూసారా ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా స్మూత్ ఉంటుంది. బ్లౌజ్ వచ్చేసరికి మనకి పింక్ కలర్ ఇలా వచ్చాడు. హ్యాండ్స్కి వచ్చేసరికి బిగ్ బార్డర్ ఉంటుంది, పై వైపు వచ్చేసరికి స్మాల్ బార్డర్ ఉంటుంది. మీకు కెమెరాలో కనిపిస్తుందో లేదోనండి, బ్లౌజ్కి కూడా మనకి స్మాల్ డిజైన్ ఉంటుంది, సెల్ఫ్ డిజైన్ ఉంటుంది. చాలా బాగుందండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి five hundred plus shipping charges extra ఉంటాయండి. ఇందులో ఇంకొక టూ కలర్స్ ఉంది, ఆ టూ కలర్స్ కూడా చూపిస్తాను. ఇది వచ్చేసరికి ఇంకొక కలర్ అండి, blue and red colour combination అండి. బోర్డర్ వచ్చేసరికి మనకి రెడ్ వచ్చింది. సేమ్ పళ్ళు మనకి పళ్ళు కూడా రెడ్ కలర్ వచ్చిందండి. బ్లౌజ్ కూడా రెడ్డే వస్తుంది. బోర్డర్ ఏ కలర్లో ఉంటుందో బ్లౌజ్ కూడా అదే కలర్లో ఉంటుందండి.
రెడ్ కలర్ ఇచ్చిందండి దీనికి. ఇంకో కలర్ వచ్చేసి ఆరెంజ్ అండ్ గ్రీన్. చూసారు కదా, green colour sari, orange colour border, orange colour blouse. Same అండి, అన్నిటికీ బ్లౌజ్ ఇలానే ఉంటుంది. ఈ డిజైన్లో అయితే ఈ త్రీ కలర్స్ ఉన్నాయండి. ఒకటి వచ్చి ఎల్లో పింక్ కాంబినేషన్, ఇంకోటి green and orange colour combination, ఇంకోటి బ్లూ అండ్ మంచి రెడ్ కలర్ కాంబినేషన్ అండి. ఈ త్రీ శారీస్లో మీకు ఏ శారీ అయినా నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి షాట్ తీసి మన వాట్సాప్ నెంబర్ ద్వారా మీరు ఆర్డర్ అనేది బుక్ చేసుకోవచ్చు. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి five hundred plus shipping charges extra ఉంటాయండి. నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్లో కూడా త్రీ శారీసే ఉన్నాయండి. ఇవి కూడా వచ్చేసి మనకి మంచి ట్రెండింగ్ కలెక్షన్ అండి. Mica print collection, silver colour mica print collection అండి. మంచి మోస్ట్ ట్రెండింగ్లో ఉన్నాయి ఇవి. క్వాలిటీ అయితే ఇది వచ్చేసరికి షిఫాన్ అండి, షిఫాన్ జార్జెట్. ఓవరాల్ శారీ అంతా ఇలా ఉంటుందండి. శారీ మొత్తం మనకి మ్యాంగో డిజైన్ ఉంటుంది మైకా ప్రింట్తో. బోర్డర్లో కూడా మనకి ఎలిఫెంట్ పికాక్ డిజైన్ ఉంటుందండి. సిల్వర్ కలర్కి మనకి బ్లూ కలర్ బోర్డర్ వచ్చింది. బ్లౌజ్ కూడా అలానే వచ్చిందండి. బ్లౌజ్ కూడా మనకి అలానే వచ్చిందండి. హ్యాండ్స్కి వచ్చేసరికి బార్డర్ ఇచ్చాడు. సేమ్ రన్నింగ్ అవుతుందండి. ఎలిఫెంట్ అలాగే పికాక్తో డిజైన్ అనేది రన్నింగ్ అవుతుంది. బ్లౌజ్ అంతా మనకి ఇలాగా స్మాల్ బూటీస్ ఉంటాయండి. మైకా ప్రింట్ అండి. ఇది వచ్చేసి క్లాత్ వచ్చేసరికి షిఫాన్ అండి. షిఫాన్ జార్జెట్ అంటారు కదా, షిఫాన్ క్లాత్ అనమాట. క్వాలిటీ అయితే బాగానే ఉందండి. వీటిల్లో కూడా త్రీ కలర్స్ ఉన్నాయండి. మనకి శారీ డిజైన్ ఇలా ఉంటుందండి. ఎల్లో కలర్, ఇది బ్లౌజ్ అండి. అలాగే ఆరెంజ్, ఇది బ్లౌజ్. చూసారు కదా, క్వాలిటీ పరంగా అయితే చాలా బాగున్నాయండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసరికి five fifty plus shipping charges extra అండి. ఐదు వందల యాభై రూపాయలు షిప్పింగ్ ఛార్జెస్ అనేవి ఎక్స్ట్రా ఉంటాయి. శారీ క్లాత్ వచ్చేసరికి షిఫాన్ అండి. షిఫాన్ మీద మనకి మైకా ప్రింట్ వచ్చింది. క్వాలిటీ పరంగా అయితే చాలా బాగున్నాయండి. ఈ ఈ డిజైన్లో వచ్చేసి ఈ త్రీ కలర్స్ ఏ ఉన్నాయండి.
మీకు ఈ కలెక్షన్లో ఏదైనా శారీ నచ్చినట్లయితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ ద్వారా మీ ఆర్డర్ అనేది బుక్ చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని కలెక్షన్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన సెకండ్ ఛానల్ వచ్చి విజయలక్ష్మి శారీస్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మీ సపోర్ట్ నాకు ఎల్లప్పుడూ ఇలానే ఉండాలని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని బ్యూటిఫుల్ కలెక్షన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్ ఫ్రెండ్స్.